అవును.
ఆ లోపల ఉండడానికి ఏర్పాట్లు ఇవన్నీ.
చుట్టూ అవును. అవును. హ్మ్.
కాబట్టి ఎవరు సీఎంగా ఉన్నా ఒక 30-40 కోట్ల రూపాయల ఖర్చు అనేది కామన్గా నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది సెక్యూరిటీ పర్పస్ కింద సహజంగా ఖర్చు పెడతారు.
హ్మ్. అవును.
ఇదేంటి, ప్రభుత్వానికి ఒక అద్భుతమైన ఆస్తి ఏర్పడింది.
హ్మ్.
ఇప్పుడు మీకు నచ్చలేదు సీఎంగా అక్కడ వద్దనుకున్నాం, సీఎం క్యాంప్ ఆఫీస్ అద్దెలకి ఇవ్వండి,
హ్మ్. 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 హ్మ్.
కోట్ల రూపాయలు వస్తాయి నెలకి.
హ్మ్.
ఇప్పుడు మీకు హైదరాబాద్లో శిల్పారామం లేకపోతే అనేక అక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి కదా, ఇది వీళ్ళయి టూరిజం వాళ్ళవి అయ్యి 50 లక్షల రూపాయలు అద్దెలు తీసుకునేవి ఉన్నాయి అక్కడ.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఒక్కొక్క హాల్కి 50 లక్షలు ఇవ్వచ్చు.
హ్మ్.
మీరు చూడండి, ఇప్పుడు గుంటూరులో ఆ మధ్యన ఆలీ వాళ్ళ బిడ్డదేదో ఫంక్షన్ జరిగింది.
ఆ! శ్రీ కన్వెన్షన్ హాల్. హ్మ్.
ఎంత అది అద్దె ఒక రోజుకి?
హ్మ్. అవును. లక్షల్లో ఉంటదక్కడ.
లక్షల్లోనే ఉంది, హెలిప్యాడ్ అది ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ కూడా అంతే కదా,
ఇది మొత్తం 3 ఎకరాలో ఎంతో అంటుంది. హ్మ్.
ఇక్కడ ఇది అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు A1 convention hall విజయవాడలో చూస్తారు, ఏ కన్వెన్షన్ హాల్, దాంట్లో ఉండేది ఒకటే పెద్ద హాలు ఏసి, దానికి ఎంత కడుతున్నాం అద్దె రోజుకి?
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లక్షల్లోనే కడుతున్నాం.
హ్మ్.
ఇది వైజాగ్ బీచ్ ఒడ్డున బోలెడంతా ఇప్పుడు 3 ఇవే కనబడ్డాయి, 3 పెద్ద పెద్దది ఉండటానికి, దాంతో పాటుగా మిగతాది గవర్నమెంట్ ఉండడానికి అన్నట్టు ఏర్పాట్లు చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మిగతా టోటల్గా 7-8 బిల్డింగ్లు కదా, అవన్నీ సెటరేట్ చేసుకుంటే వాస్తవంగా ఎంత అద్భుతం ఉంటుంది.
అవును. అవును. కట్టారు. హ్మ్. హ్మ్.
లేదు అసలు ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఇల్లు వాళ్ళు అడుగుతున్నారు కదా, ఇవ్వండి ఒక్కొక్కళ్ళకి.
హ్మ్. కానీ ప్రభుత్వాలు మారినప్పుడు ఇప్పుడు అమరావతిలో ఈయన కట్టిన బిల్డింగ్‌లు 5 ఏళ్ల పాటు నిరుపయోగంగా ఉండిపోయినాయి. ఇప్పుడు వెళ్లి చూస్తుంటే అక్కడ అన్ని తుప్పలు, గుప్పలు ఇయన్నీ వదిలేశారు కాబట్టి ఆటోమేటిక్‌గా అవి పెరిగిపోతాయి. ఇప్పుడు ఈయన పాపం విలాసవంతంగా కట్టాడు. ఓకే. అది ఆయన ప్రభుత్వం కోసం కట్టిన, ఆయన కోసం కట్టకపోయినా టీడీపీ ఆరోపణ అయితే అదే. ఆయన ఏదో జల్సా చేయడానికి కట్టాడు.